జిల్లాలో అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, వికసిత్ ఆంధ్ర కార్యక్రమంపై జిల్లా అధికారులు ఒక్కరోజు పాటు వర్క్షాప్, తుఫాన్ ప్రభావంతో జల దిగ్బంధంలో లంక గ్రామాలు, వరద నష్ట అంచనాలపై జిల్లాలో పర్యటించిన కేంద్ర బృందం తదితర అంశాలతో కూడిన బాపట్ల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం బాపట్ల జిల్లా Akashvani ప్రతినిధి సమ్మెట స్వామినాథ్. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని తప్పనిసరిగా అమలు చేస్తామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా అద్దంకిలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్లో భాగంగా అన్నా క్యాంటీన్లను రాష్ట్ర ప్రభుత్వం పండుగ వాతావరణంలో ప్రారంభించడం జరుగుతుందన్నారు. వికసిత్ ఆంధ్ర కార్యక్రమంపై అన్ని శాఖల జిల్లా అధికారులకు ఒక రోజు పాటు వర్క్షాప్ బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా సంయుక్త కలెక్టర్ సుబ్బారావు మాట్లాడుతూ ప్రజల తలసరి ఆదాయం పెరిగేలా సహజ వనరుల సద్వినియోగంపై అధికారులు దృష్టి సారించాలని చెప్పారు. బాపట్ల జిల్లా ఎస్పీ క్యాంప్ కార్యాలయంలో ఎస్పీ తుషార్ డూడి ఎస్బీ విభాగంలో విధులు నిర్వహించే పోలీసు అధికారులు సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎస్బీ విభాగంలో విధుల నిర్వహణ అంశాలపై సిబ్బందికి వివరించారు. ఈ సందర్భంగా ఎస్పీ తుషార్ డూడి మాట్లాడుతూ పోలీస్ శాఖలో ఎస్బీ విభాగం అత్యంత కీలకమన్నారు. జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించిందని బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ సుబ్బారావు తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని పారిశ్రామిక అభివృద్ధికి గాను రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరాలు గాను ఎంఎస్ఎంఈ వ్యవస్థాపకత, ఆహార శుద్ధి పరిశ్రమల విధాన రూపకల్పనకు వివిధ పరిశ్రమల వర్గాల నుంచి సలహాలు, సూచనలు స్వీకరణ ప్రక్రియ జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. బాపట్ల మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో ప్రత్యేక పారిశుద్ధ్య నిర్వహణ చర్యలు చేపడుతున్నట్టు బాపట్ల మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ తెలిపారు. వంద రోజుల శానిటేషన్ స్పెషల్ డ్రైవ్లో భాగంగా జిల్లా కేంద్రమైన బాపట్లలోని అన్ని వార్డుల్లో ఆయన పర్యటించారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేసి ప్రభుత్వ విద్యకు పూర్వ వైభవం తీసుకురావాలని బాపట్ల జిల్లా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మానవ వనరుల అభివృద్ధి IT శాఖ మంత్రి నారా లోకేష్ను కోరారు. వెలగపూడిలో రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబుని బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో బాపట్ల మెడికల్ కళాశాల నిర్మాణ పనుల గురించి ఆయన దృష్టికి తీసుకెళ్లారు. మెడికల్ కాలేజ్ నిర్మాణం తొందరగా పూర్తి చేసి బాపట్ల జిల్లా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని వినతి పత్రం అందజేశారు. దేశానికి పట్టుకొమ్మలైన గ్రామాల అభివృద్ధి పరంగా అన్ని విధాలు తీర్చిదిద్దడమే ఉమ్మడి కూటమి ప్రభుత్వ లక్ష్యమని బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అన్నారు. పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా బాపట్ల మండలం కంకటపాలెం గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రేపల్లె నియోజకవర్గంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పర్యటించారు. నగరం మండలం ధూళిపూడిలో నిర్మించిన గ్రామ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి ముందుగా ఆరు కోట్ల వ్యయంతో ముప్పై పడకల వైద్యశాలకు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్తో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యాల కల్పనలో భాగంగా కూటమి ప్రభుత్వం వైద్య రంగానికి పెద్దపీట వేస్తుందన్నారు.
పరిశ్రమల్లో ప్రమాదాల నివారణపై అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి ఆదేశించారు. పరిశ్రమల నిర్వహణ, ప్రమాదాల నియంత్రణపై అనుబంధ శాఖ అధికారులతో స్థానిక కలెక్టరేట్ క్యాంపు కార్యాలయం నుంచి ఆయన వీక్షణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ పరిశ్రమల్లో మానవ వనరుల సంరక్షణపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. భారతీయ జనతా పార్టీ బలోపేతానికి నాయకులు, కార్యకర్తలు అంకిత భావంతో పనిచేయాలని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి అన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్లలో బీజేపీ నేతల సమావేశం జరిగింది. సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జిల్లాలో విజయవంతంగా నిర్వహించాలన్నారు. గంజాయి, మద్యం, ఇసుక అక్రమ రవాణా కట్టడి చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి పోలీసు అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లాలోని పోలీసు అధికారులతో ఎస్పీ క్యాంపు కార్యాలయంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి నేర సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. క్రీడలను ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం వివిధ కార్యక్రమాలు చేపడుతుందని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి అన్నారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా బాపట్ల పట్టణంలో విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని కలెక్టర్ వెంకటమురళి, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ ప్రారంభించారు. ప్రాణవాయువునిచ్చే చెట్లను కాపాడితే భావితరాల కొరకు పర్యావరణాన్ని పరిరక్షించవచ్చని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. అటవీ శాఖ ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా బాపట్ల సూర్యలంక ముత్తాయిపాలెం గ్రామం వద్ద వనమహోత్సవం జరిగింది. కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ వెంకటమురళి, జిల్లా సంయుక్త కలెక్టర్ సుబ్బారావు, డిఆర్ఓ సత్యబాబు, జిల్లా అధికారులు మొక్కలు నాటారు. అనంతరం ఔషధ మొక్కలను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా విద్యార్థులకు పంపిణీ చేశారు. భారీ వర్షాలు, వరద దాటికి నష్టపోయిన బాపట్ల జిల్లాకు కేంద్ర నిధులు వచ్చేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర కమిటీ బృందం అధికారి వ్యాగ్ మోరీ తెలిపారు. కేంద్ర బృందం బాపట్ల చేరుకుంది. వరద నష్టంపై వేమూరులో స్థానిక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను బృందం పరిశీలించింది. నష్ట వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం నష్ట అంచనాలపై జిల్లా అధికారులతో కేంద్ర బృందం అధికారులు సమావేశమయ్యారు. ఇప్పటి వరకు బాపట్ల జిల్లా సమాచారాన్ని విన్నారు. బాపట్ల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి సమ్మిట స్వామినాథ్.